నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈ రోజు అంశం ప్రజల క్షేమాన్ని గాలికి వదిలేసిన నగరపాలక సంస్థ అధికారులు. ఇక విషయానికొస్తే తాడితోట మహాత్మా గాంధీ క్లాత్ కాంప్లెక్స్ వెళ్లే రోడ్డులో సుమారు మూడు నెలల క్రితం జనం పడిపోతారని చిన్న గొయ్య గురించి నిర్లక్ష్యం కార్యక్రమం చూపించడం జరిగింది. ఆ మరుసటి రోజే ఆఘ మేఘాల మీద అధికారులు అదంతా తవ్వేశారు. కానీ ఇప్పటి వరకు అలాగే వదిలేశారు. కనీసం ప్రమాద సూచికలు కూడా ఏర్పాటు చేయకుండా వదిలేయడం గమనార్హం. నిత్యం వేలాది వాహనాలు, లక్షలాది మంది ఇటు తిరుగుతూ ఉంటారు. మరి నడి రోడ్డుపై ఇంత గొయ్య ఇలా వదిలేయడం అవసరమా అంటున్నారు ప్రజలు. మరి ప్రజల ప్రాణాలు పోతే మాకేంటి, ఉంటే మాకేంటి అని నగరపాలక సంస్థలు అనుకుంటున్నారని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటికైనా సరే నగరపాలక సంస్థ అధికారులు ప్రజల ప్రాణాలు కూడా విలువైనవే అని తెలుసుకుని దీనికి తక్షణ మరమ్మతులపై దృష్టి సారించాలని ప్రజలు కోరుతున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని గాని తక్కువ చేయాలని గాని మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.